సో రాష్ట్రంలో ఎవరికైతే రుణమాఫీ కాని వారు ఉన్నారో వారందరి కోసం ప్రత్యే ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ అయితే ఏర్పాటు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అర్హులైన వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అర్హత ఉండి సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని వారి కోసం నెల రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని, వారందరి రుణమా రుణాలను కూడా మాఫీ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే అన్నారు. ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. అర్హులైన వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులు కూడా ఇస్తామని స్పష్టం చేశారు. రుణమాఫీ, రైతు భరోసా తదితరాలపై మాజీ మంత్రి హరీష్ చేసిన విమర్శను ఆయన అయితే ఖండించారు. హరీష్ రావు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు సాంకేతిక కారణాలు చూపి మూడు లక్షల మంది రైతులకు పంట రుణాలు మాఫీ చేయలేదు. మీ ప్రభుత్వ హయాంలో పంట మాఫీ బీమా లేక పరిహారం అందక చాలామంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇప్పుడు పెట్టిన కాల్ సెంటర్లు అప్పుడు పెడితే రైతులకు మేలు జరిగేది. అప్పుడేమో కలెక్షన్ సెంటర్లు పెట్టారన్నమాట. మీ ప్రభుత్వంలో ఆర్టీసీ బస్సులకు ఆర్డర్ చేస్తే ఇప్పుడు మేము రిబ్బన్ కట్ చేస్తున్నామా? అదే నిజమైతే ఆ క్రెడిట్ మీకే ఇస్తాం. మీ హయాంలో ఒక్క బస్సునైనా కొనుగోలు చేశారా? మీరు తెచ్చిన ఆరు లక్షల కోట్లు అప్పులకు వడ్డీ ఎవరు చెల్లిస్తూ ఉన్నారు? అది కూడా మీరే చెల్లించండి అని క్రెడిట్ కూడా మీరే తీసుకోండి అని హరీష్ రావుని అయితే పొన్నం అయితే అన్నారన్నమాట. సో ఏదేమైనా రైతులకు మాత్రం మంచి జరుగుతుంది. ఎందుకంటే రైతులకు సంబంధించి స్పెషల్ డ్రైవ్ నెల రోజుల పాటు డ్రైవ్ చేసి రాని వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఫాలో.